హరి ఓం. ఈనాటి మంత్రము జితాసన, జయయుక్తములైనటువంటి స్థితిని కలిగినవాడు, సాధింప సంకల్పించి కూర్చుని కార్యము సాధించిన గాని ఆసనము విడువనివాడు, స్థిరాసనమున జయము సాధించినవాడు. ఆయన ఏదైతే కార్యక్రమాన్ని చేయాలి అనుకుంటాడో ఆ ఒక స్థిర ఆసనాన్ని అధిష్ఠించి ఆ కార్యక్రమం పూర్తయ్యేంత వరకు కూడా దానిని ఆయన విడువడు. అందుకే పెద్దలైనటువంటి సాయిబాబా, శ్రీ సత్యసాయిబాబా వారు కూడా శ్రీనివాసు గురించి చెప్తూ, శ్రీనివాసుని భక్తులు ఎలా ఉండాలయ్యా అంటే, పట్టినదేదో పట్టకనే పట్టితివి, అలసి సొలసి ఆయనైనా మిమ్మల్ని అనుగ్రహించాలి కానీ, అంతేగాని మీరు మాత్రం ఆయన పాదాలు వదలకూడదు. అంటే మన యొక్క శరీరాన్ని మనం మర్చిపోయి ఆయన పాదాలని పట్టుకొని నన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు కరుణించాల్సిందే అని ఆయన అడగాలి. ఆ విధంగా ఉండాలి శ్రీనివాసుని భక్తులు అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే స్వామివారు ఏదైనా ఒక కార్యక్రమం అనుకుంటే ఒక ఆసనం మీద కూర్చొని అది పూర్తయ్యేంత వరకు వదలరు. అలాగే భక్తులకు కూడా నిర్దేశం అదే. మీరు ఒక కార్యక్రమం అనుకుంటే సత్కార్యక్రమాలు ప్రారంభించాలి ప్రారంభించినప్పుడు పట్టినదేదియో పట్టినావు, వడలు మరచి ఆయనని కోరి ఆయన అనుగ్రహించేంత వరకు వదలరాదు. మంత్రపఠనం. ఓం జితాసనాయ నమః, ఓం జితాసనాయ నమః, ఓం జితాసనాయ నమః.